పత్రి నిన్న మహబూబ్నగర్ శాసన సభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు పత్రికా సమావేశం నిర్వహించి ఏదైతే మహబూబ్ నగర్ అభివృద్ధి కొరకు వచ్చినటువంటి నిధుల గురించి పత్రికా సమావేశం ద్వారా ప్రజలందరికీ మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడం జరిగిందో ఆరు వందల మూడు కోట్లు యూజీసీ అండర్ గ్రౌండ్ డ్రైన్ కొరకు మరియు రెండు వందల ఇరవై ఒక్క కోట్లు మన మహబూబ్నగర్ పట్టణ ప్రజ ప్రజల దహర్తి తీర్చే మిషన్ భగీరథ మరియు కోయిల్సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ప్రాజెక్టు ద్వారా మనకు మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు త్రాగునీరు అందించడానికి మరియు గతంలో వేసినటువంటి పైప్ లైన్కు కాలం చెల్లుతుంది కాబట్టి త్రాగునీటికి ఎక్కడ ఇబ్బంది జరగొద్దనే ఉద్దేశంతోన ముందు చూపుతోన భవిష్యత్ భవిష్యత్తు తరాలకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో రెండు వందల ఇరవై ఒక్క కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది దాదాపు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు ఒక్కొక్కటిగా పూర్తి స్థాయిలో హామీలన్నీ కూడా అమలు చేసుకుంటూ దానికి అదనంగా కూడా మహబూబ్ నగర్ పట్టణం ఇప్పుడు కార్పొరేషన్ అయ్యింది మహానగరంగా మారింది కాబట్టి ప్రజల అవసరాల నిత్యం ఎక్కడికక్కడ ప్రజలకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగొద్దనే ఉద్దేశంతోన ముందు చూపుతోన ఇవన్నీ కూడా మనందరి ప్రియతమ నాయకులు మహబూబ్ నగర్ శాసనసభ్యులు విద్యా ప్రదాత మరియు మహబూబ్నగర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మహబూబ్ నగర్ ప్రజలకు ఇవన్నీ కూడా అందించడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ ఎనిమిది వందల ముప్పై కోట్లు దాదాపు రావడంలో సంవత్సర కాలం పట్టింది కాబట్టి దీని వెనుక మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనందరి ప్రియతమ నాయకులు యనుమూల రేవంత్ రెడ్డి గారి సహకారంతో మరియు మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి కృషితో ఈ ఎనిమిది వందల ముప్పై కోట్లు దాదాపు మహబూబ్ నగర్ పట్టణానికి రావడం జరిగింది కాబట్టి మహబూబ్ నగర్ పట్టణ ప్రజల తరఫున మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పట్టణ ప్రజల తరఫున మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మరియు మహబూబ్నగర్ శాసనసభ్యులు ఎల్ఎం శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం మరియు ఇలాంటివన్నో భవిష్యత్తులో మహబూబ్నగర్ మహబూబ్నగర్ నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధిలో ముందుకు పోవాలనే అభివృద్ధిలో నంబర్ వన్గా ఉండాలి అనే కాన్సెప్ట్తో ముందుకు తీసుకెళ్తున్నటువంటి శాసనసభ్యులు మరియు ముఖ్యమంత్రి వర్యుల సహకారంతోన ఇవన్నీ కూడా ఈరోజు మహబూబ్ నగర్ నియోజకవర్గం కానీ పట్టణం కానీ ముందుకు వెళ్తా ఉందని చెప్పి మేమందరం కూడా హర్షిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు మరియు వారి చొరవతోన మహబూబ్నగర్ శాసనసభ్యులు ఎక్కడికక్కడ అభివృద్ధి ఫలాలు తీసుకొస్తూ మహబూబ్ నగర్ అభివృద్ధిని శరవేగంగా తీసుకెళ్ళాలి గతంలో లాగా మున్సిపాలిటీ కాదు ఇప్పుడు మహానగరం కాబట్టి కార్పొరేషన్ అయింది కాబట్టి ప్రజలు దాదాపు మూడు లక్షలకు పైగా ఇక్కడ నివసిస్తూ ఉన్నారు ప్రజలకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగద్దని చెప్పే ఉద్దేశంతో ప్రజలకు ఎక్కడికక్కడ సౌకర్యాలు కల్పించాలనే భావనతో ముందుకెళ్తున్నటువంటి శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం అలాగే ముఖ్యమంత్రి వర్యులు గారికి మరియు ఈ అభివృద్ధిలో భాగంగా ఎనిమిది వందల ముప్పై కోట్లు దాదాపు వచ్చినటువంటి ఫండ్లో ఆఫీసర్స్కి అందరికీ కూడా ఎవరెవరైతే దీని వెనక ఉండి ఇలా చేస్తే బాగుంటుంది ఇటు ము ఇట్లా ముందుకు వెళ్తే బాగుంటుంది కేంద్ర ప్రభుత్వంతో కానీ రాష్ట్ర ప్రభుత్వంతో కానీ మనము ఇవన్నీ మైవర్ అభివృద్ధి కొరకు తీసుకురావచ్చు అనే సలహాలు సూచనలు ఇచ్చినటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ కావచ్చు జిల్లా ఆఫీసర్స్ కావచ్చు మరియు ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ ఆఫీసర్స్ కావచ్చు వాళ్ళకందరికీ కూడా మహబూబ్ నగర్ పట్టణ ప్రజల తరఫు నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రత్యేక అభినందనలు తెలియసుకుంటా ఉన్నాం ఇంకొకటి ఈ వచ్చినటువంటి ఎనిమిది వందల ముప్పై ఓట్లకు గాను రేపు కాంగ్రెస్ పార్టీ తరఫున మహబూబ్ నగర్ పట్టణంలోని నలభై తొమ్మిది వార్డులకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున తమ తమ టూ వీలర్ బైక్ ర్యాలీని ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మనం అందరం కూడా బైక్ ర్యాలీ నిర్వహించి పట్టణ ప్రజలకు ప్రతి వాడలో ప్రతి గల్లీలో ప్రతి వార్డులో మనము తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి గతంలో ఎన్నడూ లేని విధంగా మనకు ముఖ్యమంత్రి గారు సొంత జిల్లా కాబట్టి మన నగర్ పట్టణము అభివృద్ధి చెందుతుంది కాబట్టి మనం అందరం కూడా వారికి కృతజ్ఞత ర్యాలీ రేపు బైక్ ర్యాలీ ఉదయం పదిన్నర గంటలకు అందరం కూడా ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నుంచి పట్టణంలో దాదాపు పద్మావతి కాలనీ కాలనీ నుంచి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి ప్రారంభించి పద్మావతి కాలనీ మరియు క్లాక్ టవర్ వరకు వచ్చి ఎండ్ అయ్యి ఈ సమస్య మీద వచ్చినటువంటి నిధుల మీద మనం అందరం కూడా క్లాక్ టవర్ దగ్గర ఒక దగ్గరికి జమ అయి అందరం ఈ సమావేశాన్ని నిర్వహించుకొని ఈ కృతజ్ఞత ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు నాయకులకు అందరికీ నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పిలుపునిస్తా ఉన్నా